నేపాల్ అల్లర్ల వెనుక ఉన్నదెవరు? నేపాలీలో అక్కడి ప్రభుత్వంపై ఉన్న అవినీతి మాత్రమే కారణమా, లేక మరేదైనా కారణం ఉందా? కొందరు అమెరికా హస్తం ఉందని అంటున్నారు, మరికొందరు స్థానిక పరిస్థితులే కారణం అంటున్నారు. అయితే కారణం ఏదైనా ఇక్కడ ప్రజల్ని లీడ్ చేసిన వాళ్ళలో ఓ వ్యక్తి ముందు వరుసలో ఉన్నాడు. నేపాల్ నిరసనలు హామీ నేపాల్ సంస్థ ఆధ్వర్యంలో జరిగాయి. వీటికి ఈ సంస్థ అధ్యక్షుడు సూడాన్ గురుంగ్ సారథ్యం వహించాడు. ఇన్స్టాగ్రామ్లో గురుంగ్ సోషల్ మీడియా యాప్ల నిషేధాన్ని వ్యతిరేకిస్తూ ర్యాలీలకు పిలుపునిచ్చాడు. ఎవరి సూడాన్ గురుంగ్ అంటే గతంలో ఈవెంట్ ఆర్గనైజర్, ఆ తర్వాత కాలంలో సోషల్ మీడియా యాక్టివిస్ట్ కూడా. రెండు వేల పదిహేను భూకంపంలో తన బిడ్డను కోల్పోయాడు. అప్పటి నుండి సామాజిక ఉద్యమాల వైపు మళ్ళాడు. నేపాలీల సమస్యల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు అతను పిలిపిస్తే చాలు వేల మంది రోడ్లెక్కే పరిస్థితి ఉందని స్పష్టమైంది. ముఖ్యంగా నేపాల్ యువతలో మంచి పట్టు సాధించిన గురుంగ్ ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలో అందరినీ ఏకం చేయగలిగాడు. ఆ దేశ మంత్రిని రోడ్లపై పరిగెత్తిస్తూ కొట్టారంటే ప్రజల్లో ప్రభుత్వం పట్ల ఎంత ఆగ్రహావేశాలున్నాయో అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రధాని ఎక్కువ ఆలస్యం చేయకుండా రాజీనామా చేసి పరారయ్యాడు. నిజానికి నిన్నటి వరకు సూడాన్ గురుంగ్ అంటే బయటి ప్రపంచానికి పెద్దగా తెలియదు. అటు రాజకీయ నాయకులు కూడా ఆయన్ని పట్టించుకోలేదు. సూడాన్ గురుంగ్ తన నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా సాగించాలనుకున్నాడు. విద్యార్థులంతా యూనిఫామ్లో పుస్తకాలతో పార్లమెంటు దగ్గరకు తరలి రావాలంటూ పిలుపునిచ్చాడు. ఆ ఒక్క పిలుపుకు అంతా ఏకమయ్యారు. పార్లమెంటు బయట ర్యాలీ చేశారు. సోషల్ మీడియాపై నిషేధం భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధం అంటూ నినదించారు. అదే సమయంలో కొంతకాలంగా ప్రభుత్వ అవినీతిపై ఉన్న వ్యతిరేకత కూడా నినాదాల్లో భాగమైంది. కానీ పోలీసులు నిరసనకారులపై దూకుడుగా రియాక్ట్ అయ్యారు. టియర్ గ్యాస్, నీటి ఫిరంగుల నుండి బుల్లెట్ల వరకు అన్నీ ప్రయోగించారు. కానీ నిరసనకారులు తగ్గకపోవడంతో ప్రభుత్వం దిగొచ్చింది. ఈ స్థాయిలో జనాల మద్దతు పొందిన సుడాన్ గురుంగ్ రాజకీయాల్లోకి వస్తాడా అనేటువంటి ఆసక్తి అందరిలో ఏర్పడింది.